చ*నిపోయినవారి ఆత్మలకి సంబంధించి యూనివర్సల్గా మీరు ఈ ఎలా కనుక్కోగలుగుతారు? ఎక్కడ ఉంటాయి? కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉంటుంది వారి ఆత్మ, ఎలా తిరుగుతుంది? ఈ విషయాలు ఏమన్నా మీ ఇన్స్ట్రుమెంట్ ద్వారా మీరు చెప్పే అవకాశం ఉంటుందా?
తప్పకుండా చెప్పగలమ్మా.
ఓకే.
నిన్నే మొన్నే మన ఇండియన్ ఎయిర్ ఇండియా ఏరోప్లేన్ చ*నిపోయింది. అహ్మదాబాద్లో ఇన్సిడెంట్ నన్ను కలిచివేసింది.
టేక్ ఆఫ్ టైంలో పోయింది. అవును.
వాళ్ళందరూ గాలిలో one twenty two twenty three members గాలిలో ఎగిరిపోయారు.
బా ఉమ్.
అది చూసి హృదయానందమైనది. వీళ్ళందరూ ఏమవుతారు? ఈ యాక్సిడెంట్ జరగకపోతే వాళ్ళు ఎంత ఎన్ని సంవత్సరాలు బతుకుండేవారు అని మీరు ఊహించలేరు. వాళ్ళ వయసుని బట్టే, వాళ్ళు నిర్ణయించుకున్న సమయాన్ని బట్టే వాళ్ళు చ*నిపోతారు. మన గీత గీతలో కూడా ఏముంది?
ఉమ్.
నా ఛందస్తి శస్త్రాన్ని నా శవాన్ని దహన పావక. మన ఆత్మనే నీరు తడపలేదు, అగ్ని కాల్చలేదు, శస్త్రం చెప్పించలేదు. ఆ ఆత్మలు ఉంటాయి కదమ్మా. శ్రీకృష్ణుడిని ఆధారంగా చేసుకుందామా, మన ఇన్స్ట్రుమెంట్ని ఆధారం చేసుకుందామా? అయితే దీని మీద కూడా ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. ఎవరైనా చ*నిపోయిన వాళ్ళ ఇంటికి గౌరవంగా వెళ్ళి చూసి వస్తే ఆయన ఆత్మ అక్కడే ఉంటుందమ్మా.
ఆ.
ఆత్మ అని ఎలా అంటున్నారంటే రెండు రకాలు ఆత్మ. ఒకటి మన అపరూపమైనటువంటి భయంకరమైనటువంటి ఆత్మ ఒకటి, ప్రేత ఆత్మ.
ప్రేతాత్మలు. ఉమ్, ఉమ్.
ప్రేతం అంటే అర్థమై ఉంది మీకు, దాన్ని నేను వర్డ్స్లో చెప్పలేను. ప్రేతాత్మను నమ్ముతారు, నా ఇన్స్ట్రుమెంట్ కూడా చూపిస్తుందమ్మా.
ఓకే.
ఆ ప్రేతాత్మలు ఎక్కడెక్కడో బతకాల్సిందే. మీరు ప్రకృతిలో చూసుంటారు, ఒక చెట్టు మీద ఇంకో చెట్టు బతుకుతుంది
ఉమ్, ఉమ్.
చూసారా? తీగలు తోచుకొని దాని రసం పీల్చుకుని బతుకుతాయి. అలాగే ప్రకృతిలో కూడా ఈ ప్రేతాత్మలు ఎవరినో పట్టుకొని జీవిస్తుంటాయి.
ఓకే.
అది ఎగ్జాంపుల్గా చెప్పారు. ప్రకృతిలోనే మనం ఎగ్జాంపుల్ చెప్తే నమ్ముతారు. ఆ బొమ్మలేసి ఇక్కడ ప్రకృతిలో ఏది ఉందో మనకు అన్నీ దొరుకుతాయి అని ఒక ప్రకృతినే నమ్ముకుని నేను అన్నీ చేశానమ్మా. నేను సక్సెస్ఫుల్.
ఓకే.
అది.